నేను రాష్ట్ర నలుమూలలు తిరిగిన ఈ శాసనసభ నియోజకవర్గంలో మీకు అండగా తిరుపతి రెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు మీకు ఏ కష్టం వచ్చినా ఏ సందర్భం వచ్చినా ఏ పదవి ఉన్నా లేకపోయినా మీకోసం ఎప్పటికప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ ఇంట్లో పెన్లున్నా ఏ ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నా మా సోదరుడు మీకు అండగా నిలబడ్డాడు రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదేవిధంగా ఇందరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు ప్రతి పేదవాడి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేలు మొదటి విడతగా దాదాపుగా పది లక్షల కుటుంబాలకు ఆరు వేల చొప్పున మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల మీ ఖాతాలో వేసే బాధ్యత ఈ రోజు ప్రభుత్వం తీసుకుంటుంది దాదాపుగా డెక్ష డెబ్బై లక్షల మంది రైతులకు కొడంగల్ శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ నుంచి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఈ రోజు జనవరి ఇరవై ఆరు బ్యాంకులకు హాలిడే ఉన్నది రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి రైతుకు రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయలతో మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం